ఫ్రీగా లేదా ఆ విమానము అన్ని తీసేసి ఆ స్తంభాలు పెట్టుకొని చుట్టూ ప్లాట్ఫారం వేసేసి దానిపైన శంకు చక్ర నాలుగు నాలుగు తట్టు నాలుగు లక్ష్మీ నరసింహస్వామి.
ఒకసారి ప్లాన్ చేసి మీ తమరితో కూడా డిస్కస్ చేసి పైన సార్ కూడా ఒకసారి చూపించి ఎస్ అనిపించుకున్నాక మనం పెడదాం.
చూడండి అట్లా అట్లా
నాదేం లేదు, వాళ్ళు ఊర్లో ఇంకా సేవా భారతి వాళ్ళని పిలుచుకోండి, పాడతాను వాళ్ళని పిలుచుకోండి,
అదే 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 ఆ, అదే అదే
పార్థసారథి మీ ముందు డిజైన్ ఫైనలైజ్ చేయండి సార్.
ఇంకా పది మందిని ఎవరన్నా గతం నుంచి ఈ టెంపుల్ని
అదే అదే
పార్థసారథి ప్రతి ఒక్కటి తెలుసు, పాత మనిషి.
సేవలో ఉండే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ పిలుచుకొని శాస్త్ర శాస్త్రోక్తంగా జరగాల్సిన కార్యక్రమాన్ని చేయాలి.
స్టెప్స్ ఉండేవి భక్తులు అక్కడ స్నానాలు
అవును అవును,
ఈ స్టెప్స్ వస్తేనే పుష్కరునికి కళ.
చేస్తానే స్టెప్స్ స్టెప్స్ ఉండేవి. అట్లా స్టెప్ ఇప్పుడు ఒకటేసారి గోడ
చుట్టూ రావాలి సార్,
నేను అదే చెప్పింది, ఇక్కడ ఇక్కడ ఉంది
కట్టేసినారు.
ప్రసాద్ గారు,
కదా, ఆ రూమే లేదు.
చుట్టూ స్టెప్స్ రావాలి.
లోపలికి కదా మీరు
గోడ
అవును సార్,
చెప్పేది?
ఉంటే
లోపలికి
ప్రసాద్ గారు, ఈ స్టెప్స్ వస్తేనే దీనికి లక్ష్మీ కళ.
స్టెప్స్ ఉండేవి.
నేను అదే స్వామి చెప్పింది, ఇప్పుడు అక్కడ నుంచి ఈ అందమే లేదు.
చుట్టూ అటు పక్కంతా నీట్గా నాలుగు భాగాలు రావాలి.
దీన్ని ఏం చేసినారంటే ఇది స్లోప్,
ఫోర్ సైడ్స్ కూడా స్టెప్స్ వచ్చి
స్టెప్స్ రావాలి.
అందరు భక్తులు వచ్చి మామూలుగా తిరునాళ్ళకు వస్తే ఆడ కూర్చొని స్నానం చేసి మళ్ళీ తల ఆరబెట్టుకోను బట్టలు ఆరబెట్టుకొని కూడా కూర్చొని పోయేవాళ్ళు.
పుష్కరణ వచ్చి ఇక్కడే
ఒక చిన్న చిన్న రూములు ఏదో కట్టి చూడు.
ఇప్పుడు మేము బయటకు పెడతాం, మొత్తం నిమజ్జనం ఇక్కడ చేసేది.
అవును,
ప్లాట్ఫామ్ ఒకటి
చెప్పేసి నాకు చెప్పి నేను చెప్పేసి
ఫస్ట్ ఆఫ్ ఆల్ బోర్లు వేయాలి సార్.
ఆ చక్ర స్నానం చేసే రోజును బ్రహ్మోత్సవాల తర్వాత వాళ్ళకు ఆలోచన
ప్రసాద్ గారు నాలుగు చుట్టూ నాలుగు బోర్లు వేసి ఫుల్ఫిల్గా ఉండాలి వాటర్. మనకు లోపల లోతు ఎక్కువ ఉండాలి, లోతు
నీళ్ళు ఇక్కడ వస్తాయి స్వామి, నీళ్ళకి ఇబ్బంది లేదు, నీళ్ళు వస్తాయి, నీళ్ళకి ఇబ్బంది లేదు. ఎందుకంటే
అదే ఎప్పుడు బోర్లు వేసి ఆ ఎక్కడో
ఒక ఆరు కోట్లు
ప్రదక్షిణ అది ఇక్కడ నిలబడి చేసేటట్టుగా
నేను
ప్లాట్ఫారం
ఫోర్ సైడ్స్ స్టెప్స్ వచ్చేటట్టుగా ప్లాట్ఫామ్.
ప్రసాద్ గారు కదా, ఈ వాళ్ళు ఇక్కడగా అక్కడగా ఇట్లా ఇదే కంటిన్యూ చేసింటే ఏమైనా ఇంత వేస్ట్ వేస్ట్
ఇప్పుడు డిసెంబర్
ఇది
చేస్తారు కదా.
పద్దెనిమిది, మేము left with two months రెండు నెలలు ఉంది.
తీసేసి ఇట్లా కట్టింటే బాగుండు కదా, దానికి స్టెప్స్ కూడా వచ్చు. గార్డెన్ కూడా బాగుంది.
రెండు నెలల్లో ఒక్క నిమిషం పూర్తిగా వినండి కొంచెం.
ఏం సార్?
బ్రహ్మోత్సవాలకు మనకి స్వామివారి పుష్కరిణి అవసరం తప్పలేదు, ఎందుకంటే బ్రహ్మోత్సవాలు భాగం రోజు ఒక కార్యక్రమం.
అవును అవును,
లాస్ట్ టైం కూడా వాటర్ బట్టి ఇక్కడే చేసినాం సార్ చట్టస్నానము.
ఇక్కడే పెట్టి అంటే ఇప్పుడు కూడా అట్లే చేసుకోవాల్సిందే. దీన్ని don't spend మనీ, మళ్ళీ ఎందుకు వేస్ట్ చేస్తారు?
అంతే అంతే అంతేలేండి. అదే అదే మరి
మీకు ఒక కంకు వచ్చేసి మళ్ళీ దాన్ని డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తారు? దేవుడి డబ్బే కదా అది.
సార్ ఏమంటారంటే ఫుల్ఫిల్గా చేసిన తర్వాత
ఫుల్ఫిల్గా చేసిన తర్వాత మన దాన్ని
ఇప్పుడు చేసే కార్యక్రమం చేయనియండి, గతంలో చేసిన మాదిరి చేసేసేయండి.
మీకు మీ డిజైన్లో ఏమన్నా ఇప్పుడు చేసేటువంటిది దానికి యాడ్ అవుతుంది అని మీరు అనిపిస్తే that you can do.
ఇప్పుడు మనం ఎట్లా ఇవన్నీ తీసేయవలసిందేనా?
చూద్దాం చూస్తాం అన్ని చూసి మెజర్మెంట్స్.
చుట్టుపక్కల దీని దీని అర్ధ భాగం తీసేసి దాని స్టెప్పుల్లోకి కలిపేస్తే వెళ్ళిపోతుంది.
మీరు ఒక పని చేయండి, తప్పుగా నిలబెట్టి మిమ్మల్ని అడగడం కూడా భావ్యం కాదు.
అదే
మీకు మా ఆలోచన అర్థమైంది. ఈ ఆలోచనకు అనుగుణంగా ఇంకా పదహైదు నిమిషాలు కూర్చుందాం. మాకు స్వాములు కూడా ఇంకా పూర్తిగా మా మనసులో కానీ మా ఆలోచన కానీ పూర్తిగా తెలియదు.
కొంచెం
దా కొంచెం అడ్డం తీరా.
మేము ఏం చేస్తున్నాం అనేది కూడా పూర్తి స్థాయిలో మీకు అర్థం కాదు.
అవును అవునబ్బా,
మీతో కూడా డిస్కస్ చేస్తాం.
ఏంలే ఈ
మంచిదబ్బా.
చేసిన తర్వాత
పై
ఈ మధ్యలో అయితే అది ఉండాల్సిందే. రోజులే నేను లాస్ట్లో అయిపోయిన తర్వాత ఏం చేయాలి? ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత నన్ను పిలిపిస్తున్నారు, నేను అదే చెప్పా.
నేను ఇన్సిస్ట్ చేసి వినండి వినండి అందరి సమక్షంలో చెప్తానా, దానికి
ఈవో గారు మీ ఎమ్మెల్యే కూడా పిలిపించినాడు డబ్బా,
ప్రసాద్ గారు
కారణం కూడా వినండి వినండి సప్తి గారు స్వాములు ఒక్క నిమిషం వినండి.
ఉండు, ఉండు, ఉండాలి.
నాకే తెలియదు.
ఈవో గారి సమక్షంలో చెప్తా. మొన్న పాడతాను వచ్చినాడు, వచ్చి పుష్కరిణి గురించి ఏదో ప్రజలు ఒక రకంగా అనుకుంటున్నారు, నువ్వేమన్నా అడ్డం పెట్టినావా అన్నాడు. నేను దేనికి అడ్డం రాలే, నాకు నచ్చలేదు వాళ్ళు చేస్తానంటే ఏ రోజు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడలేదు. ఎందుకంటే ఇది మన ఊరి కిరీటం. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దీని గురించి ఎప్పుడు కూడా పని మొదలు పెట్టారు, దాని డబ్బులు వేస్ట్ చేస్తున్నారు అని తప్పితే మీరు అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు మాట్లాడలేదు, క్రిటిసైజ్ చేయలేము. ఎందుకు చేయలేదంటే ఈ కార్యక్రమం ఏదైతే చేస్తున్నారో ఇది మనందరికి కూడా తలమానికం. కార్యక్రమం చేసేది స్పష్టంగా చేయాలి. ఇంకోటి నేను ఇన్సిస్ట్ చేసింది కూడా వీళ్ళు వచ్చినప్పుడు ఆ బిల్లు ఏదో రిలీజ్ చేయాలా ముప్పై లక్షలు నేను చేసేసేయండి, నాకు సంబంధం లేదు, అది మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకు దానికి నేను అగెనెస్ట్ లేను. నేను దేనికి నాకు కావాల్సింది ఏమంటే సాంప్రదాయబద్ధంగా స్వాముల్ని ఊర్లో పెద్ద మనుషులు కూర్చోబెట్టి చెయ్యండి. నేను చూడనటువంటిది కూడా చూసింటారు. ఇది ఒకప్పుడు పుడిగి తీసి ఇక్కడ జొన్నాస్తున్నాడు, మేము చిన్నపిల్లలప్పుడు మాకు ఇరవై మూడు ఏళ్ళ వయసులో పుడిగి తీసి ఇక్కడ ఏదో విగ్రహాలు దొరికింది కొన్ని పని జరిగినప్పుడు.
ఆ విగ్రహాలు బయట
మళ్ళీ అది సిఐ సస్పెండ్ అయిపోయి రోజు
అనంతపురం అనంతపురం
అవును అది
ఆడవాడు చనిపోయా పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ ఒకటి జరిగింది అప్పుడు.
అవును
అంటే దీన్ని సమస్య ఉంది మాకు, సీపేజ్ అనేది సమస్య ఉంది.
అంతలో
ఆ పక్కన జడలై మఠం ఉంది. చేస్తే కాంక్రీట్గా పెద్ద పని చేయాలి. కోనేరు సైజు తగ్గించేసి మనం ఏదైతే ఆగమశాస్త్రం ప్రకారం మీరు చూసింటారో అవి తప్పేసి మేము ఫెసిలిటేట్ చేయడం అనేది తప్పు. మా ఎమోషన్స్ ముడిపడి ఉంటాయి, మా రిలీజియన్ ఫీలింగ్స్ ముడిపడి ఉంటాయి, వాళ్ళ ఆలోచన ముడిపడి ఉంటుంది. అందులో భాగంగానే నేను చూడ నేను రాలేదు, నేను అగెనిస్ట్ కూడా చేయలే, చేయొద్దని కూడా చెప్పాలి, చేయొద్దని కూడా చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పలేదు, చేసుకోమని చెప్పాను.
అవును.
నాకేమో అభ్యంతరం లేదు. కానీ డిపిఆర్
మేమేమో చెప్పని చెప్పినాము. ఈ ఈ ఫ్లోరింగ్ పెట్టేశారు కదా,
ఒక టెక్నికల్ ప్రాబ్లం ఉంది సార్. అది మొత్తం ఫ్లోరింగ్ పెట్టి స్విమ్మింగ్ పూల్ చేస్తారు.
అవునులే
అది కరెక్ట్గా ఎమ్మెల్యే గారు చెప్పినారు.
అది కాదండి, డెప్త్ ఉండాలా?
స్వాములు కూడా దాని గురించి ఒకసారి
ఎప్పుడు సార్, అందుకే ఇప్పుడు
చేసి వెళ్ళిపోకుండా ఉండే రంగా తీర్చిదిద్దేంత
ఉంది సార్.
అవకాశం ఉంది.
ప్రదేశాలు ఉన్నాయి ఇక్కడ.
అదే అదే సార్, ఉన్నాయి ఉన్నాయి.
మేము కన్వర్ట్ చేయడం లా, మా చేతకాంతనం చేయాలి.
అవును అవును సార్, అదే ఫస్ట్ రాగానే నేను బాబు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కాస్త మీరు కూడా చేయాలనుకున్న వాళ్ళు భక్తి కదా, ముందర అందరూ అనుకుంటారు, ముందర పోతుంది.
నిన్ననే చెప్పారు తీర్థము.
కొంచెం శ్రద్ధ పెట్టండి. ఉన్న గంట గంట వరకు కూడా బాగా
మాకు ఈ స్థపతిగా మీ నుంచి మా మాకు ఆలోచన ఏంటంటే ఏమైనా దోషాలు ఉంటే నివారిస్తూ మాకు చేయండి.
సాయి శక్తి సాయశక్తులా చేస్తాము.
ఇప్పుడు this is the time, ఇది మాకు కరెక్ట్ టైం.
అవును సార్,
ఇప్పుడు మేము చేయగలిగిన పరిస్థితి ఉంది, చేసేస్తాం.
పర్మనెంట్ సార్, పర్మనెంట్గా వెళ్ళిపోవాలి వర్క్.
కాబట్టి
పర్మనెంట్గా అదే సార్ మేము అదే.
పర్మనెంట్ సొల్యూషన్ చేయాలి.
పుష్కరిణి అద్భుతంగా తయారు చేస్తే ఈ కదిరి గ్రామానికి పుష్కరణే వాస్తు. ఆ పుష్కరిణి, ఈ పుష్కరిణి ఇవి రెండు
అవును, ఇది కూడా మధ్యలో ఏదో కట్టి కట్టేశారు.
బ్యాలెన్స్.
ఎవరు కట్టారు పాడు, ఎవరు కట్టేశారు అది కాదు,
రాజు చక్రవర్తులు కట్టించింది.
మధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహము
మధ్యలో అది అది మధ్యలో అప్పుడు పెట్టించింది.
మధ్యలో పిల్లర్ వేసి
ఇక్కడ
అదే సార్,
చేశారు.
ఇక్కడ పుష్కరిణి ఉంది, మళ్ళీ ముందుకు ఒక కోనేరు ఉంది.
యా యానాది సిటీ కదమ్మా, యానాది సిటీ, యానాది సిటీలో ఒక ఈవో వచ్చినాడు.
ఈశాన్యం కోనేరులో వాళ్ళు మధ్యలో కట్టేశారు. ఎవరు
ఇక్కడే కాదు,
ఇప్పుడున్న
బయట
బయట ఉంది.
ఏమి
ఒకటి ఉంది సార్, చూ చూద్దాం మీరు.
బయట స్వామిదే ఉంది, నరసింహస్వామి దేవస్థానం ఉంది.
దాన్ని వెళదాం.
అది కూడా వాడుకలోకి రాలా.
చేయాల్సిన పనులు అయితే
స్థపతి
కాదు, మీ హయాంలో చేయండి సార్, మేము ఫుల్ సహకరిస్తాము. ఎప్పుడు అర్ధరాత్రి
చేయాలనే పట్టుదల ఉన్నాం.
ఉండండి సార్. అది కొంచెం ఏదైనా పెద్ద ఎత్తున కష్టపడి చేస్తున్నా
నా పుష్కరిణి దగ్గరికి పోయి వచ్చేసిందే.
పుష్కరిణి చూసుకొని వచ్చేస్తాం.
పుష్కరిణి పోయి వచ్చేస్తాపా, అది చూసేస్తే ఇంక అన్ని పనులు అయినట్టే.
స్వామిని కార్లో తీసుకు.
యారు మేమిద్దరు వస్తాంలే, నడుచుకొని వస్తాం.
పండ్ల పండ్ల.
ఏనా నడుస్తావా? సరే, నువ్వు టూ టూ వీలర్.